హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ Telangana స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. ఈరోజు ప్రస్తుతానికైతే మా యొక్క సూర్యాపేట హైవే మీద అయితే ఉండడం జరిగిందండి. టేకుమట్ల నుంచి ఇటు ఖమ్మం వెళ్ళే రోడ్ అండి, ఇది నా హైవే రోడ్డు. ఈరోజు కంటైనర్ అయితే రెండు కంటైనర్ అయితే రావడం అయితే జరిగింది. ఇందులో మన వెహికల్స్ అయితే మూడు వెహికల్స్ అయితే ఉండడం జరిగిందండి. ఈ కంటైనర్లో రెండు వెహికల్స్ ఉన్నాయి, ఒకటి బ్రీజా, ఒకటి ఎస్క్రాస్ ఉంది. ఆ ముందు ఇంకో కంటైనర్ ఉందండి, అందులో కూడా ఒక బ్రీజా అయితే ఉంది. మీకు తెలుసు ఆల్రెడీ ఒక 6 రోజుల కింద నేను కంటైనర్ వాళ్ళకు 3 కార్లు ఇచ్చే వీడియో అయితే మీకు వీడియో తీసి అప్లోడ్ అయితే చేయడం జరిగింది. అవే కార్లు ఈ రోజు అయితే రావడం జరిగిందండి. ఈ రోజు డేట్ చూసుకున్నట్టయితే 17వ తారీఖు 4వ నెల 2024 సంవత్సరం అండి. ఈరోజు సమయం దాదాపు 11 గంటల సమయం అయితే అవుతుంది నైటు. ఈ రోజైతే మూడు కార్లు అయితే మనకైతే రావడం జరిగిందండి. ఇదైతే మన కారు కాదు, ఆ పైన ఉన్నాయి చూడొచ్చండి. ఫస్ట్ బండి మారుతి సుజుకి విటారా బ్రీజా 2017 మోడలు, ZDI అండి, top end, first owner car, 68,000 kilometre తిరిగింది, సింగిల్ ఓనరు, షోరూమ్ ట్రాక్ ఉంది, బండి పీసు ఒరిజినల్ ఉందండి. ఈ బండి నేను ఢిల్లీలో 5,40,000కైతే నేను సేల్ అయితే చేయడం జరిగింది. ఈ 3 కార్లు కూడా ఆల్రెడీ సేల్ అయినటువంటి కార్లు అండి. ఏ కారు కూడా సేల్కి అయితే లేదు. ఆల్రెడీ మనం నమ్మి డబ్బులు వాళ్ళు ఆన్లైన్ పేమెంట్ చేస్తే వాళ్ళ కోసం అక్కడ తీసుకొని కంటైనర్లో వేయడం అయితే జరిగింది. చూడొచ్చు ఫస్ట్ వెహికల్ ఇది. ఈ సార్ వచ్చేసి వేణు సార్ అండి, వేణు సార్ అండి, పోలీస్ ఆఫీసర్ గారు. ఆ సార్కైతే సూర్యాపేట సార్ వాళ్ళది కూడా. ఈ సార్కైతే నేను 5,40,000కైతే ఈ కార్ అయితే సేల్ చేయడం జరిగింది. విటారా బ్రిజా ZDI 2017 model, 68,000 kilometre తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, ఒరిజినల్ బండి. చూడొచ్చు ఫస్ట్ బండి. ఎప్పుడు కంటైనర్ దిగేది ఎప్పుడు వీడియోలు పెట్టానండి, ఒకసారి ట్రై చేద్దామని చేస్తున్నా. అప్పటికి కూడా ఇప్పుడు చీకటి పడింది ఆల్రెడీ, అయినా సరే వేరే కారు హెడ్ లైట్లు ఆన్ చేసి పెట్టడం జరిగింది. రేపు ఈ కార్లు వాషింగ్ చేసి మన కార్ బజార్కి దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేసి, ఇది రక్తో భయ్యా సైడ్ కులేలో. కార్ అయితే ఎగ్దమ్ ఉందండి, కార్ అయితే చాలా బాగుంది. ఇది ఒక కారు ఒక దాని మించి ఒక కారు ఉన్నాయి. ప్రతి ఏ కారు కూడా ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అనేది ఏది లేదండి. ప్రతి కారు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి కార్లు. చూడానా ఆ కారు చూడు, ఇవన్నీ కార్లు కూడా ఆల్రెడీ సేల్ అయినటువంటి కార్లు అండి. ఇవి రేపు నేను ఫ్రెష్గా వాషింగ్ చేపించి రేపు అనేది వాళ్లకు సార్ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసుకుంటా నేను వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఇప్పటికే చీకటి అయింది. నా కారు హెడ్ లైట్స్ అనేది ఆన్ చేసి ఈ వీడియో తీయాలి. ఎప్పుడు మనం కంటైనర్లు వస్తున్నాయి ఇచ్చేది ఎప్పుడైతే తీయలేదు నేను, కాబట్టి ఒకసారి వీడియో తీసి మీకు కంటైనర్లు ఎలా దిగుతాయి ఏంది అనేది మీకు కూడా అవగాహన అనేది మీకు ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే చీకటి పడ్డా సరే నా యొక్క కారు హెడ్ లైట్లు ఆన్ చేసి నాకు ఫోకస్ రిఫ్లెక్ట్ అయ్యే విధంగా దాన్ని క్రియేట్ చేసి వీడియో అయితే తీయడం అయితే జరుగుతుందండి. ఈ కార్ అండి 2015 ఎస్ క్రాస్ జేటా వేరియంట్ అండి. ఈ కారు కూడా first owner car, already sale అయిపోయిందండి. ఈ కారు కూడా ఆల్రెడీ సేల్ అయిపోయింది. ఆల్రెడీ ఈ కారు కూడా సేల్ అయిపోయిందండి. చాలా బాగుంది కారు, ఒకదాని మించి ఒకటి ఉంది కారు. ఏది కూడా ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అని చెప్పే విధంగా అయితే లేదు. అన్ని కార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. 2015 మోడలు, ఆ సింగిల్ ఓనర్ బండి, 57,000 కిలోమీటర్ జరిగింది, ఒరిజినల్ రేటింగు. బండి చాలా బాగుంది. ఈ కార్ని నేను ఆ సూర్యాపేట విజ్ఞాన్ స్కూల్ ఓనర్ అయినటువంటి ఎల్లారెడ్డి కండాల ఎల్లారెడ్డి సార్ వారికి అయితే నేను ఈ కారు సేల్ చేసిన అండి ఆల్రెడీ. కాకపోతే ఈ ప్రైస్ అనేది నేను రివ్యూ చేయట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి. కొన్ని కార్లు అనేది రివీల్ చేయనండి కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి. వెనక చూడన్నా, కార్ అయితే చాలా బాగుందండి ఇది. చూడన్నా, చీకట్లో కనపడతలేదు అసలే. ఈ కార్ అయితే చాలా బాగుందండి. ఏ కారు కూడా ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అనే పరిస్థితిలో లేదు. ప్రతి కారు కూడా ఒరిజినల్ ఉన్నాయి కార్లు అన్నీ కూడా ఒకదాని మించి ఒకటి. ఏ కారు అయినా సరే ఇది ఒక తక్కువ ఇది ఎక్కువ అనేది ఏది లేదు. అన్ని క్వాలిటీ విషయంలో ప్రతి కారు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఏది ఇచ్చినా సరే వాళ్ళు మన మీద నమ్మకం పెట్టి, నేను ఎక్కడో ఢిల్లీలో ఉన్నా సరే తెలిసిన వాళ్ళు అయినా తెలవని వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో నాకు పేమెంట్లు చేసి, ఆ పాషా నీ మీద నమ్మకం ఉంది, నువ్వు మంచి కారు ఇప్పిస్తావని నమ్మకం ఉంది, నువ్వు ఏ కారు ఇప్పించినా మేము తీసుకుంటామని వాళ్ళైతే నన్ను అడగడం జరిగింది, చెప్పడం జరిగింది. ఆ సార్ మీరు ఈ అకౌంట్ ఈ బండి తీసుకోండి బాగుంది అని చెప్తే వాళ్ళు కూడా నా మాట విని కార్లు అయితే తీసుకోవడం జరిగింది. పేమెంట్ల విషయంలో కూడా ఎవరు ఇబ్బంది పడకుండా నేను ఈ అకౌంట్కి కొట్టండి సార్, ఈ అకౌంట్కి ఇంత ట్రాన్స్ఫర్ చేయండి, ఆ అకౌంట్కి ఇంత ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పేసినా కూడా వాళ్ళు సంతోషంగా వాళ్ళ పేమెంట్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకుంటా వాళ్ళ బండ్లు అయితే వాళ్ళైతే తీసుకోవడం అయితే జరిగిందండి. ఈ కార్లు రెండు కూడా, ఈ మూడు కార్లు కూడా మళ్ళీ రేపు వాషింగ్ చేపించి ఆ ఓనర్ వాళ్లకు నేను హ్యాండ్ ఓవర్ చేసుకుంటా. మళ్ళీ ఒకసారి కూడా ఈ కార్ల మూడు కార్ల వీడియోలు కూడా మీకు అప్లోడ్ అయితే చేస్తాను తీసి. ఓకే అండి, ఇంకో కారు చూద్దాం. చూడొచ్చండి, మరొక కారు, మూడో కారు, ఇది కూడా బ్రిజానే అండి. ఈ కారు వచ్చేసి Maruti Suzuki Vitara Brezza ZDI plus fully top end అండి. Fully top end model, second owner car, ఒక ఇంట్లోనే ఇద్దరు పేరు మీద మారింది. ఆల్రెడీ వీడియో పెట్టిన అరగంటలోనే బండి అయితే మన సూర్యాపేట నుండి ఒక విలేకర్ సారు శ్రీనివాసులు అనే సార్ అయితే ప్రస్తుతం ఫాస్ట్గా ఇమీడియట్లీగా ఒక అర్ధ గంట లోపే 20,000 ట్రాన్స్ఫర్ చేసి ఆ బండి నాకు కావాలి పాషా అని చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే ఓకే సార్ నేను మాట్లాడతా అని చెప్పేసి ఆ బండి అయితే సార్ వాళ్ళకైతే 5,95,000కైతే నేను సార్ వాళ్ళకైతే ఢిల్లీలో ఇప్పేయడం జరిగింది. నా కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరండి. ఈ మూడు కార్లకు కూడా ఈ కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. Maruti Suzuki Vitara Brezza ZDI plus fully top end model, power steering, power windows, central lock, music system, electrical adjustable and foldable side mirrors, రెండు air bags with ABS, antilock braking system, touch screen navigation, అన్ని ఫీచర్స్ ఇందులో అయితే ఉండడం అయితే జరుగుతుందండి. 2017 మోడలు 5,95,000కైతే శ్రీనివాసులు అనే సార్కి అయితే నేను అయితే ఢిల్లీలో అయితే ఇప్పించడం అయితే జరిగిందండి. నా కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరండి. ఈరోజు మూడో కారు, ఈ కారు కూడా అన్లోడింగ్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఈ కంటైనర్లో దాదాపు ఒక వారం రోజుల సమయం నుంచి కంటైనర్లో కార్లు ఉండడం జరుగుద్ది కాబట్టి ఇవనేది కొంచెం దుమ్ము పట్టి ఉంటుందండి, దుమ్ము పట్టి ఉంటుంది. రేపు ఫ్రెష్గా నేను ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి, మా ఆఫీస్ దగ్గర తీసుకెళ్ళి ఫ్రెష్గా వాషింగ్ చేపించి ఈ మూడు కార్ల వీడియో అయితే మంచిగా వాళ్ళకు హ్యాండ్ వాష్ చేసేటప్పుడు వీడియో అయితే తీస్తాను అండి. మూడు కార్ల సపరేట్ సపరేట్ వీడియోలు అయితే తీస్తాను. అదేవిధంగా మీకు మరొక విషయం చెప్పాలండి, మేము ఒక కొత్త ఆఫీస్ అనేది మేము ఓపెన్ చేయడం జరుగుతుందండి. సూర్యాపేటలోనే విజ్ఞాన్ కార్ కన్సల్టెన్సీ అనేది అది చాలా చిన్నగా ఉంది.
అది చాలా చిన్నగా ఉంది, అందులో కార్లు పట్టే పరిస్థితి లేదండి. Genuine car's Telangana అనే పేరు మీదనే ఒక పెద్ద ఆఫీసు, దాదాపు అందులో ఒక 60 నుంచి 100 కార్లు పట్టే విధంగా ఒక పెద్ద ఆఫీస్ అయితే ఓపెన్ చేయడం అయితే జరుగుతుందండి. త్వరలోనే మీకు ఆ ప్రతిదీ అప్డేట్ ఇస్తాను నేను. ఎవరైనా సరే ఆఫీస్లో వచ్చి చూసుకోవచ్చు, ఆఫీస్కి వచ్చి పేమెంట్లు చేయొచ్చు, ప్రతిదీ మీకు అప్డేట్లో ఉండడం అయితే జరుగుతుందండి. ఎవరు పేమెంట్ చేయడంలో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మేము ఒక్కరు చేస్తే జరిగే పని కాదండి ఇది. నేను వీడియోలో అవుపడుతున్నా మీకు, నేను వరకే మీకు తెలుసు, కానీ నా వెనక నాకంటే ఎక్కువ కష్టపడేటోళ్ళు కూడా ఒక ఐదుగురు అయితే ఉన్నారండి. ఆ ఐదుగురు కష్టపడితేనే, ఐదుగురు నేను ఒక ఆరుగురం కష్టపడితేనే ఈ పని అనేది చేయడం అయితే జరుగుతుందండి. ఓకే అండి, హెడ్లైట్ ఆన్ కరో భయ్యా. ఓకే అండి, మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. ఈ మూడు కార్లు కూడా ఆఫీస్ దగ్గర తీసుకెళ్ళి రేపు వాషింగ్ చేయించి రేపు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు మీకు ఫ్రెష్గా మీకు ఆ వీడియో అయితే తీసి అప్లోడ్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఓకే అండి, ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే మాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 6300545326, ఇది నా నెంబర్ అండి. నేను నిన్న అంటే 26వ తారీఖు నైటు రావడం జరిగింది మా సూర్యాపేటకు. ఈరోజు 27వ తారీఖు, సారీ 16వ తారీఖు నేను మా సూర్యాపేటకు రావడం జరిగింది నిన్న సాయంత్రం. ఈరోజు 17వ తారీఖు, ఈరోజు ఈ కార్లు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే నా చేతి మీద ఇస్తే బాగుంటుంది. అందులో ఒకటి ఏంటంటే ముఖ్యమైన పని మీద రావడం జరిగిందండి. మళ్ళీ వెళ్తాను నేను. దాదాపు 25 నుంచి 26 రోజులు అక్కడే స్టే చేసిన, ఒకసారి వచ్చిపోదాం అనే ఉద్దేశంతో కూడా రావడం అయితే జరిగింది. అదేవిధంగా కొత్త ఆఫీసు పెడుతున్నాం కాబట్టి దానికి సంబంధించిన ప్లేస్ల గురించి సెర్చింగ్లో ఉన్నామండి. ప్రస్తుతానికి ఒక 2-3 ప్లేసులు చూసినాం. చూసిన తర్వాత అందులో ఏదో ఒకటి రేపు అంటే 28వ తారీఖు ఫైనల్ చేయడం జరుగుతుంది. ఫైనల్ చేసి ఒక 10 నుంచి 15 రోజుల వ్యవధిలోనే ఆఫీస్ అయితే ఓపెన్ చేస్తామండి. చేసి మీకు అందరికీ అప్డేట్ ఇస్తాం. అప్డేట్ ఇచ్చి కొన్ని కార్లు ఢిల్లీ నుంచి కానీ ప్రతి ఒక్క మన అన్నయ్యలు చాలామంది అన్నయ్యలు నాకు కాల్ చేసి తక్కువ బడ్జెట్లో కార్లు కావాలన్నా అని చాలామంది అడగడం జరుగుతుంది. వారి కోసం కొన్ని కార్లు అక్కడి నుంచి ఢిల్లీ నుంచి తీసుకొచ్చి మన ఆఫీస్లో కూడా పెట్టే విధంగా ఆలోచన అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఆఫీస్ కూడా త్వరలోనే ఓపెన్ అయితే చేయడం జరుగుతుంది. ఓకే అండి, ఇంకెవరికైనా కార్లు కావాలంటే కింద టైటిల్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు అండి. ఓకే అండి, thank you for watching genuine cars Telangana channel. Subscribe చేసుకోండి. మన ఆఫీసు కొత్త ఆఫీస్ పేరు కూడా Genuine car's Telangana. మీకు ఒక మంచి ల్యాండ్ మార్క్తోని మీకు ప్రతిదీ గుర్తుపట్టే విధంగా మీకైతే ఏర్పాటు అయితే చేయడం అయితే జరుగుతుందండి. మీరు ఏ కారు కావాలన్నా Genuine car's Telangana కార్ బజార్కి వస్తే చాలు, ప్రతి రకమైన కారు Genuine car's Telangana లో అందుబాటులో ఉండే విధంగా మేము ప్రయత్నిస్తున్నాం, ఖచ్చితంగా నెరవేరుస్తాం. మీరందరూ దయచేసి నాకు సపోర్ట్ చేసి, మా అందరికీ సపోర్ట్ చేసి, మా ప్రైజులు కానీ మీకు అర్థం చేసి, మీకు ఆల్రెడీ తెలుసు నేను ఏ ప్రైజులో నేను కారు ఇస్తాను ఏంది. చాలామంది ఒక్కొక్క కారు మీద 50 నుంచి 1,00,000 రూపాయలు పైనే అమ్ముతున్నారండి. నేను అమ్మిన కార్లు చూసుకుంటే మీరు, నాకు డబ్బు కోసం కాదు పనిచేసేది. మేము ఆరుగురం కూడా కేవలం పేరు కోసమే పనిచేస్తున్నాం. మాకు ఉన్న ఆ ఖర్చులు మాకు కొంచెం కొద్ది గొప్ప మిగిలితే చాలండి. మాకు పేరు కావాలి, పేరు కోసం పనిచేసే వ్యక్తులు మాత్రమే, డబ్బు కోసం పనిచేసే వాళ్ళం కాదండి. మాకు పేరు కావాలి, పేరు కోసమే పనిచేస్తున్నాం. అతి తక్కువ ధరలో ప్రతి కారు, ఏ కారు అయినా సరే అతి తక్కువ ధరలో మీకు ఇప్పించే ప్రయత్నం ఖచ్చితంగా ఈ Genuine car's Telangana సభ్యులు, ఈ Genuine car's Telangana సంబంధించిన టీము మీకోసం ప్రతి క్షణం పోరాడుతూనే ఉంటుందండి. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ ఇవ్వండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.